భూషణాలు.
డాడీ, మీరు అందరు డాడీయే.
అదే. రైట్, అందరు.
అన్న అన్న ఇటు చూడండి.
వార్డు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవనీయులు సంజయ్ కుమార్ ఎమ్మెల్యే గారు, మరి వార్డు కౌన్సిలర్స్, వార్డు ప్రజలు అందరికీ కూడా నమస్తే. మరి ఈ జగిత్యాల నియోజకవర్గం ఎప్పుడైనా ప్రభుత్వం ఒకటి ఉంటే ఎమ్మెల్యే ఒకటి ఉండు, ఈ రకంగా అభివృద్ధిలో చాలా వెనుకబాటు పడ్డది ఇప్పటి వరకు. మరి గతంలో సంజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇక్కడ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అభివృద్ధి జరిగింది. మళ్ళీ మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇక్కడ సంజయ్ కుమార్ గెలిచి గారు గెలిచిన తర్వాత మళ్ళీ అభివృద్ధి ఎక్కడ కుంటుపడుతుందో అని ఒక జగిత్యాల ప్రజల్లో ఒక ఆందోళన ఉండే. కానీ శాసనసభ్యులు గారు జగిత్యాల ప్రాంత అభివృద్ధి ధ్యేయం పెట్టుకొని రేవంత్ రెడ్డి గారికి మద్దతు ప్రకటిస్తూ ముందుకెళ్ళి ఈరోజు జగిత్యాల పట్టణానికి వచ్చిన నిధులు తెలంగాణ రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీకి రానని నిధులు తీసుకొచ్చిన ఘనత సంజయ్ కుమార్ గారు దక్కిందని చెప్పక తప్పదు. ఏది ఏమైనా నిరంతరం నిరంతరం పలు వార్డులలో కొబ్బరికాయలు కొడుతూ శంకుస్థాపన చేస్తూ మళ్ళీ తర్వాత ఈ వర్క్ జరిగిందా లేదా అని కూడా పరిశీలన చేసే ఎమ్మెల్యే నేను ఒక వీరిని చూస్తున్నాను. కాబట్టి చెప్పిన మాట తప్పకుండా ఎన్నికలప్పుడు ఏవైతే చెప్పారో అవన్నీ అమలు చేస్తూ ముందుకెళ్తున్న సందర్భంగా మనమందరం కూడా ఆయనకు మద్దతు ఉండాలి. మరి ఇంకా మూడున్నర సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఉంటారు కాబట్టి మనం రేపు స్థానిక సంస్థలు కూడా మనం లోకల్ బాడీ కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటేనే మనకు నిధులు వస్తాయి, ప్రాంత అభివృద్ధి జరుగుతాయి. కాబట్టి మనందరం తప్పకుండా రేవంత్ రెడ్డికి మద్దతుగా మనం ఉండాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
आज छब्बीस और सत्ताईस और उन्नीस में जो काम आज शुरू करने के लिए एमएलए साहब आए और उनको बहुत शुक्रिया अदा करती हूँ। और यहाँ पे जो शकील भाई और रजी भाई और मुज्जू भाई, जो भी जो भी हमारे मुसलमान भाई लोग को सबको नमस्कार करके और सबको आदाब बोलना चाह रही हूँ। और फिर यहाँ पे जो भी इतने सारे लोग यहाँ पर आए, सबको शुक्रिया अदा करती हूँ। और उसके बाद ఈరోజు అందరూ కోరుకున్నట్టే జగిత్యాల పట్టణం డెవలప్ అవ్వడం జరుగుతుంది. మరి ఇక్కడికి విచ్చేసిన సంజయ్ అన్న గారికి, అట్లాగే గిరినాభూషణ్ గారికి, వైస్ చైర్మన్ గారికి, ఇంకా ఇక్కడ విచ్చేసిన కౌన్సిలర్స్కి, కార్యకర్త కార్యకర్తలకి, కాంగ్రెస్ నాయకులకి, అలాగే మా ముసల్మాన్ సోదరులందరికీ, సోదరిమణులకి, పిల్లలకి అందరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమం అనేది ఒక్కరోజుది కాదు, నిరంతరం. మీ అందరికీ తెలుసు మీరంటే సంజయ్ అన్నకి ఎంత ప్రేమ అనేది. ఒక ముసల్మాన్ వ్యవస్థ ఏదైతుందో సంజయ్ అన్నకి చాలా ఇష్టం కాబట్టి మరి డెవలప్మెంట్ అనేది నిరంతరం ప్రక్రియ లాగా ఎప్పుడు ప్రతి ఒక్క వార్డు ప్రతిరోజు ఏదో ఒకటి పెడుతూనే ఉంటారు. కాబట్టి మరి అభివృద్ధి అనేది ఈ రోజు చేసి మళ్ళీ ఒక సంవత్సరం వరకు, రెండు సంవత్సరాల వరకు అక్కడికి వెళ్లకుండా కాకుండా ప్రతిరోజు ఏదో ఒక పని చేస్తూ ప్రజల్లో ఉండి ప్రజా ఆదరణ. ఈ రోజు మేము న్యూస్ లో కూడా చూసాము, అన్నకి చాలా వరకు ఆదరణ ఉంది. ఎక్కడ చూసినా తెలంగాణలో, అంటే తెలంగాణ సర్వే ప్రకారం చూసుకుంటే ఎమ్మెల్యే గారికి చాలా కూడా మంచిగా ఉంది కాబట్టి సర్వే ప్రకారం మరి ఇలాగే నిరంతరం అన్న అభివృద్ధి పనులు చేస్తూ ముందుకెళ్ళాలి, ప్రజల ఆదరణ పొందాలి. ఇలాగే ప్రతి ఒక్కరి అభిప్రాయం తీసుకుంటూ వాళ్ళకు డెవలప్మెంట్ కార్యక్రమాలకి ముందుకు వెళ్తూ ఇలాగే మన ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. ప్రభుత్వంలో ప్రవేశపెడుతున్న పథకాలన్నీ ప్రతి ఒక్కరికి కూడా అందజేస్తూ ఇలాగే ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడే వన మహోత్సవం కూడా చేసుకోవడం రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఒక విన్నపం ఏంటంటే చెట్లను మనం కాపాడుతూ ఉండాలి, అవే మనకి నీడనిస్తాయి, పళ్ళిస్తాయి అని చెప్పేసి, గాలినిస్తాయి అని చెప్పేసి ప్రతి ఒక్కరు ఆలోచించుకొని మరి చెట్లను ప్రతి ఒక్కరు కాపాడితేనే రేపు పొద్దున మన భవిష్యత్తు బాగుంటది. ఎందుకనంటే మనం ఈ రోజు నీళ్లు కొనుక్కొని తాగుతున్నాం, రేపు పొద్దున ముందుకెళ్ళి ఆక్సిజన్ కానీ గాలి కానీ కొనుక్కొని కొనుక్కునే పరిస్థితిలో మనం వెళ్ళకూడదని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, మరి చాలా ఆలస్యమైంది, దయచేసి ఎవరు కూడా ఏమనుకోవద్దు, అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
इस वार्डों में ऐसे उन्नीस वार्ड में जो सीसी रोड्स और ड्रेन्स का आज शुरुआत करा है। वैसे ही ट्वेंटी टू वार्ड में टाउन हॉल पुराना बोलते हैं, वहाँ वनमहोत्सव भी करे। इस वक्त में शामिल हुआ सा हमारा सभा का म्यूनसिपल चेयरपर्सन गिरनाभूषण जी, ज्योति గారు, కౌన్సిలర్స్ సోదరులు రజీ గారు, షకీల్ గారు, అక్కడ ముస్లిం నారాయణ రెడ్డి గారు, మిగతా చాలామంది కౌన్సిలర్స్, మైనార్టీ నాయకులు, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ మెట్ట భట్టి గారు, వారన్న విక్రమ్ గారు, ఆ ప్రాంత పెద్దలు, బుజుర్గో, నౌజవాన్ సాథియో, హమారా బహనో, సబ్కు సలాం. మరి ఈ సందర్భంలో ఆదివారం అయినా కానీ మన ఇంజనీరింగ్ అధికారులు, సిబ్బంది అందరూ కూడా వచ్చారు. చాలా కార్యక్రమాల్లో అప్పటి నుంచి పాల్గొంటా ఉన్నారు. మరి ఇంతకుముందు తమ్ముళ్ళు యువ నాయకులు రజీ, షకీల్ చెప్పారు, అట్లనే సోదరి చెప్పింది, పెద్దన్న గిరినాభూషణ్ గారు, మరి ఇక్కడ చాలా మంది పెద్ద నాయకులు కూడా ఉన్నారు, వారందరి సమక్షంలో చెప్పడం జరిగింది. మరి పాత్రికేయ మిత్రులు కూడా ప్రతిరోజు ప్రసారం చేస్తూ ఉన్నారు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటే एक सौ इकतालीस म्यूनसिपालिटी है तो ज्यादा पैसे किधर है बोले तो जगित्याल म्यूनसिपालिटी को रेवंत रेड्डी साहब दिए। స్వయాన మున్సిపల్ శాఖ మంత్రి అయిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే నేను ప్రభుత్వానికి అనుగుణంగా ఉన్నానో నూట నలభై కోట్లు రిలీజ్ చేసిండ్రు. ఆ తర్వాత మన మున్సిపాలిటీకి స్టాంప్ డ్యూటీ కావచ్చు, ఎల్ఆర్ఎస్ కావచ్చు, తమకు పది కోట్లు, దాదాపు నూట యాభై కోట్లు వచ్చినాయి. రాష్ట్రంలోనే హైయెస్ట్. మరి ఇవాళ దాదాపు ముప్పై రెండు కోట్లతోటి నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ, అది ఇప్పుడు నూకపల్లి కాదు, జగిత్యాల కలిపేసాం. పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు ఎవరు పట్టించుకోవాలి, ఇప్పుడు అందరికీ యాదకొస్తుంది. కానీ అప్పుడు కలిపేసాం, దాన్ని మర్జీ చేసాం. ఇరవై కోట్ల రూపాయలు ఇప్పుడు చేస్తూ అంతకుముందు ముప్పై నాలుగు కోట్లతో పనులు చేసాం. అవకాశాలు ఉన్నాయి. కానీ అక్కడ ఇంకా స్కూలు, మస్జిదు, దవాఖానా, గుడి, పోలీస్ స్టేషన్, షాదిఖానా, కమ్యూనిటీ హాల్ ఇవన్నీ కూడా కావాలి, చర్చి కావాలి. అటన్నీ కూడా ప్రణాళిక వేస్తూ ఇరవై కోట్ల రూపాయలు వచ్చినాయి. టౌన్కు కూడా ఇప్పుడు జరుగుతున్న పనులు కాక తక్కువలో తక్కువ అరవై కోట్ల రూపాయలు ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఈ పనులన్నీ కూడా ఒక నిరంతర ప్రక్రియలో భాగంగా ఎట్లయితే నిజామాబాద్ రోడ్ మనం మంచిగా చేసుకున్నాం, డబల్ రోడ్ చేసుకున్నాం, చలిగల దానిక చెరువు మంచిగా చేసుకున్నాం, ఇదే ఇస్లాంపురాకు వెనుక దిక్కు రోడ్డు మంచిగా లేదు, అది చక్కగా మళ్ళీ అట్లా పోయి అమీనాబాద్ కలిసినట్టు బ్రహ్మాండంగా రోడ్ చేసుకు రోడ్డు చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇప్పటికే నలభై లక్షలతోటి షకీల్ భాయ్ ఇంటి దగ్గర పని జరుగుతున్నది. మళ్ళా ముందర కోటి రూపాయలతోటి ప్రపోజల్స్ ఆల్రెడీ పోయినాయి. మరి ఇక్కడ ఉన్న అందరు కూడా తెలుసు. మరి నాకు ఇప్పుడు నేను చెప్పిన పేర్లు కాకుండా మా జిలానీ భాయ్, గౌస్ భాయ్, అట్లనే మా ఫుర్ఖాన్ వచ్చాడు, చాలా మంది ఉన్నారు. మన టౌన్ ముఖ్య నాయకులు కాజిం అలీ సాబు, మా ఖాదర్ ముజాహిద్ తమ్ముడు, అందరూ కూడా ఎక్కడికక్కడ నాకు పనిచేసి ఈ ముఖ్యంగా ముస్లిం వాళ్ళు వాటి పేర్లు చెప్పడం జరిగింది. గతంలో ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన సోదరుడు దళిత నాయకుడు బాలశంకర్ గారు, రాజ్ కుమార్ గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు. మీరు ప్రతి చోట కూడా పనులు జరుగుతున్నాయి. ప్రతిరోజు మీరు టీవీలలో వస్తున్నారు. మీరు ఇవాళ జగిత్యాల టౌన్ మొత్తం చూస్తే ఈ నెలల ప్రతి వాడల ఎక్కడో దగ్గర పని అయిందో అవుతుందో ఇప్పుడు జరుగుతున్నది ఉంటుంది. ఇక్కడ కాదు, టిఆర్ నగర్ దాకా అంతే. మేరా दिल भी ऐसे ही धड़कता है, क्यों बोले तो गांधी नगर से टीआर नगर तक, विद्यानगर से अपन हाउसिंग बोर्ड कॉलोनी होने दो, गोविंदपल्ले होने दो, शंकुलापल्ले होने दो, हर एक मोहल्ले पे मेरे को मेजॉरिटी आया। वो दलित होने दो, मुसलमान होने दो, टावर करे जो भी अपने बिजनेस कम्युनिटी के पद्मशाली, विश्व ब्राह्मण, बानिए, सब कहाँ भी होने दो, से वहाँ हर जगह मुझे चार वोट ज्यादा ही दिलाए। मेरे से मुकाबले करे से శత్రువులు కాదు ప్రత్యర్థులు बोलते, ఎలక్షన్ हो गया मिलते रहते. అట్లా చేసుకుంటూ వచ్చినాం. ఇక్కడ కూడా ఇస్లాంపురంలో మన మస్జిద్కు ఆల్రెడీ కమ్యూనిటీ హాల్కి ఇరవై లక్షలు ఇస్తూ మొన్న చేసుకున్న పనులకు మూడు లక్షల ఇరవై వేలు వచ్చినాయి. రేపు ఎల్లుండో చెక్ ఇస్తానని కూడా చెప్తా ఉన్నా. वैसे अहले मस्जिद जो है हमारे रहीम साहब अभी मिले, शाल खुशी भी करे, उसको शुक्रिया अदा करता हूँ। वहाँ भी काम हो तो वहाँ भी साढ़े तीन लाख रुपया है। ऐसा हर एक मजहब को हम साथ ले जा रहे हैं। वही चिंताकोटा मुस्लिम कम्युनिटी హాల్ है और भी दस लाख आया। మళ్ళీ కూడా దళితవాడలో గాంధీనగర్లో పది లక్షలతోటి అభివృద్ధి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఇంతకు ముందే ఆ పక్క వాడ పోతే పెద్ద మనిషి కలిసింది, అమ్మ దవాఖానా చూసినామంటే ఎప్పుడన్నా ఒకసారి పోతున్నాను, దవాఖానకి ఎక్కువ పోవాలని కోరుకోవద్దు. अपने मोहल्ले में गरीब लोग हैं, वो लोगों को दवाखाने के लिए एक बस्ती दवाखाना लाए, स्कूल का तरक्की करे, आप सब लोग भी मदद करें। जो बोले तो अच्छा तहजीब है या अमन है। హిందూ శ్మశాన వాటిక కూడా మనం మంచిగా చేసుకున్నాం. అయితే దాంట్లో రోడ్ ఒకటి మంచిగా లేదని చెప్పి చాలా మంది కంప్లైంట్ చేస్తున్నారు. మరి కాంట్రాక్టర్ టెండర్ అయింది అంటున్నారు, అది ముందటికి పోతలేదు, కానీ పని జరుగుతలేదు. రజీభాయ్ जैसा ये वार्डों में आप रोडों के बारे में आप ख्याल करें, वो वहाँ भी रोड के बारे में आप ख्याल करें।